నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏప్రియల్ 12, 13 తేదీల్లో మొదటి విడత ర్యాండమనైజేషన్, జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. ఏప్రియల్ 12, 13 తేదీల్లో బ్యాలెట్ యూనిట్స్ మొదటి విడత ర్యాండమనైజేషన్ అత్యంత జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. శనివారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ర్యాండమనైజేషన్ ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు, ఇతర అనుబంధ సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఉపయోగించే బ్యాలెట్ యూనిట్స్ను ర్యాండమనైజేషన్ విధానంలో ఆయా నియోజకవర్గాలకు కేటాయింపులు చేయనున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయటం జరిగిందని అన్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి ఇందుకోసం 11 మంది సిబ్బందిని అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఏప్రియల్ 12, 13 తేదీల్లో ఉదయం 7 గంటలకు ఈవీఎంలు భద్రపరిచిన ఎఫ్సిఐ గోడౌన్కు చేరుకోవాలని మాధవీలత తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో Rajahmundry rural RO JC N Tej Bharat, Rajahmundry urban RO, municipal commissioner K Dinesh Kumar, Kovvur RO, sub collector Ashutosh Srivastav, DRO G Narasimhulu, పలువురు అధికారులు పాల్గొన్నారు.
కాకపోతే మనకి బాక్సులు ర్యాండమైజేషన్ అవ్వదు, యూనిట్స్ ర్యాండమైజేషన్ అవుతాయి. అంటే ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని వస్తే 10 మనకి దాంట్లో సీయూలు ఉంటే ఆ 10 సీయూలు ఏ కాన్స్టిట్యున్సీకైనా వెళ్ళొచ్చు. So that is the biggest task. అంటే అన్ని వేల సీయూలు బియూల నుంచి మనం తీసి ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అనేది తెలియదు. సో ఇప్పుడు తను అన్నట్లు ఒక బాక్స్ సీయూ తీసుకొని వస్తే సీయూస్ బాక్స్, ఆ బాక్స్ లో వాళ్ళు అది స్కాన్ చేసినప్పుడు ఏ యూనిట్ వెళ్తుంది. సపోజ్ ఒక సియు బాక్స్ వస్తుంది, ఫస్ట్ సియు తీసుకుంటారు. వాళ్ళు స్కాన్ చేసినప్పుడు వాళ్ళ ఎక్సెల్ షీట్ ఏదైతే కంబైన్డ్ షీట్ ఉందో అందులో వాళ్ళకి అది తెలిసిపోతుంది, ఆ సియు యూనిట్ సపోజ్ అనపర్తికి వెళ్ళింది అని. సో అప్పుడు వాళ్ళు దాని పక్కన అనపర్తి అని రాసుకొని ఈ 6 టేబుల్స్ లో 7 పెట్టాము, ఓకే, ఈ 7 టేబుల్స్ లో అనపర్తి ఎక్కడ ఉందో అక్కడికి ఆ సియు యూనిట్ వెళ్ళిపోతుంది. ఓకే, సో 1 by 1 మనం చేసుకోవాలి ఇది ఎక్సర్సైజ్.
చేయొచ్చు. బట్ మా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ప్రకారము ఈ కంట్రోల్ ఎఫ్ చేసి టైప్ చేయడము, not found అని పెట్టడము, ఇట్లా ప్లెంటీ మిస్టేక్స్ అది మేము పెట్టాం బార్కోడ్ స్కానింగ్ సిస్టమ్. సో దీన్ని బట్టి మనకి ఎటువంటి తప్పులు లేకుండా ఒక హమాలి ద్వారా మనం పంపించేస్తాము కన్సర్న్ కాన్స్టిట్యున్సీకి ఆ టేబుల్కి. సో ఇప్పుడు ఆ టేబుల్లో ఎవరు ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు?
కింద సెకండ్. సో ఇక్కడ మీరు చూస్తే ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతమంది రావాలి అనేది దాంట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు మా ప్లాన్ ప్రకారం పర్ కాన్స్టిట్యున్సీ ఇద్దరు డీటీలు ఉండాలి. బియు అండ్ సియుకి ఒక డీటీ, వీవీప్యాట్కి ఒక డీటీ ఉండాలి. దీంతో పాటు ఇద్దరు డిజిటల్ అసిస్టెంట్స్ కానీ ఆపరేటర్స్ మీ దగ్గర ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఫిజికల్గా మనము ఈవీఎంస్ని ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి అలాట్ చేస్తాము. సో ఆ అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతమంది స్టాఫ్ రావాలి అనేది మీకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టేబుల్లో మనకి యాక్చువల్లీ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ ఉంది. ఆ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ గోడౌన్కి ఆపోజిట్ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ ఉంది.
ఇంకొక స్లైడ్.
మన దీని లొకేషన్ ఎక్కడ అంటే స్పెన్సర్స్ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఎఫ్సిఐ గోడౌన్ ఉంది, సెంట్రల్ వేర్ హౌస్ కార్పొరేషన్ది. సో ఆ గోడౌన్లో గోడౌన్ 3Bలో మన ఈవీఎంస్ అన్ని కూడా మనం స్టోర్ చేయడం జరిగింది. దాంట్లో లేఅవుట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాము. సో ఆ స్ట్రాంగ్ రూమ్ నుంచి మధ్యలో బ్యారికేడింగ్ ఉంది. ఆ బ్యారికేడింగ్ ద్వారా వన్స్ ఆ హాల్ ఎంట్రన్స్కి వచ్చాక.